ఆ 16 మంది ఐపీఎస్ అధికారుల ఘనకార్యాలు చూడండి. విషయం ఏంటి అంటే, కొన్ని రోజుల క్రిందటే ఈ యొక్క 16 మంది ఐపీఎస్ అధికారులు వీరిని మంగళగిరిలోని డీజీపీ కార్యాలయానికి రోజు వచ్చి ఉదయం అటెండెన్స్ రిజిస్టర్లో సైన్ చేసి, సాయంత్రం వెళ్ళేటప్పుడు కూడా సైన్ చేసి, ఆ యొక్క సమయం అంతా కూడా అంటే ఆఫీసు సమయాల్లో వాళ్ళు అందుబాటులో ఉండాలి అని చెప్పేసి డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. వాళ్ళు చేసిన తప్పులు ఏంటి అని చెప్పేసానంటే, ఒక్కొక్క అధికారి ఏమేం చేశారనేది కూడా మీకు గత వీడియోలో నేను క్లియర్గా వివరించాను. అయితే దీన్ని వైసీపీ నాయకులు భుజాన వేసుకుంటున్నారు. వాళ్ళు ఎంతకాడికి భుజాన వేసుకుంటే వీళ్ళు అంత కూరుకుపోతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే నిజంగా వాళ్ళు ఎటువంటి చర్యలకు పాల్పడ్డారు, ఏంటి నిబంధనలు ఉల్లంఘించారా లేదా అనేది ఖచ్చితంగా వాళ్ళు విచారణ చేస్తారు. కానీ ఈలోపు వైసీపీ వాళ్ళని కనుక భుజాన వేసుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టుగానే భావించవలసి ఉంది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఆ ఐపీఎస్ అధికారులు కొంతమంది కొంత అత్యుత్సాహాన్ని ప్రదర్శించారని కూడా మనం చెప్పుకున్నాం. సో కొన్ని విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అందులో ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లో ఆపివేయటం. ఏంటి చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లో ఆపేయటం ఏంటి అంటే, ఈ విషయం వింటే ఖచ్చితంగా అవాక్కవుతారు. ఏంటి అంటే, ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలకి కౌంటింగ్కి కొంత సమయం ఉంది కదా. ఈ గ్యాప్లో ఇరు నాయకులు అంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇద్దరు విదేశాలకు వెళ్ళారు కదా. ఆఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటే కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన కోర్టు పర్మిషన్తో బయటకు వెళ్తారు. చంద్రబాబు నాయుడు గారి పైన అటువంటి కేసులు ఏమి లేవు కదా, ఆయన కోర్టు పర్మిషన్ కూడా అవసరం లేదు. కానీ ఇక్కడ కూడా కొంత మనసులో ఏదో పెట్టుకొని, అంటే కావాలని చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసి మరి ఎయిర్పోర్ట్లో ఆపించేశారు అంటే, మరి అది ఈ ఐపీఎస్ అధికారులు అత్యుత్సాహం కాకపోతే మరేంటంటారు? ఇది చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఏదైతే ఎన్నికలు అయిపోయిన తర్వాత కౌంటింగ్కి ముందు చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా ఆయన విదేశాలకు వెళ్ళారు కదా, ఆ విదేశాలకు వెళ్ళే ముందు ఆయన్ని ఎయిర్పోర్ట్లో ఆపేశారంట. ఏంటి అంటే, మన ఆంధ్రప్రదేశ్లోని కొంతమంది ఐపీఎస్ అధికారులు అంటే కొంతమంది అధికారులు ఎయిర్పోర్ట్ అధికారులకు కాల్ చేసి చంద్రబాబు నాయుడు గారి పైన లుకౌట్ నోటీసులు ఉన్నాయి, ఆయన్ని ఆపేసేయండి అని చెప్పేసి అన్నారంట. సో ఎయిర్పోర్ట్ అధికారులు ఏం చేస్తారు, ఖచ్చితంగా ఆపుతారు. అలా అరగంట సేపు చంద్రబాబు నాయుడు గారిని ఆపారంట. ఆపిన తర్వాత కొంతమంది ఉన్నత పోలీస్ అధికారులు అంటే ఈ టీం కాకుండా వారు మరలా ఇదే అధికారులకు అంటే ఎయిర్పోర్ట్ అధికారులకు కాల్ చేసి, లేదు లేదు ఆయన ఆపొద్దు, ఆయన పైన ఎటువంటి లుకౌట్ నోటీసులు లేవు అని చెప్పేసి అన్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్ళారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఎన్నికల ఫలితాలకు ముందు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు కూడా వదలకుండా టార్గెట్ చేసి మరి ఎయిర్పోర్టుల్లో కూడా ఆపేశారు అంటే ఇక దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఎంత బాధాకరమైన విషయం అది.
ఏదైనా ఉంటే రాజకీయ పరంగా ఎదుర్కోవాలి. ఎన్నికలు కూడా అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఆ విధంగా వాళ్ళు చేశారు అంటే ఇక స్వామి భక్తి ఏ రకంగా ప్రదర్శించాలి అని వాళ్ళు చూపించుకోవాలనుకుంటున్నారు, అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏంటిలేండి, ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఎక్కడికక్కడ ఈ యొక్క అధికారులు ఇంకా ఉన్నారు అని చెప్పేసి అపవాదులు మూట కట్టుకుంటూనే ఉన్నారు కదా. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న ఘటనలు చూస్తుంటే ఆ అనుమానాలు బలంపరుస్తున్నాయి. సో ఓ పక్కన ఫైళ్ళు దగ్ధాలు జరుగుతూ ఉన్నాయి, ప్రభుత్వం ఎవరిది ఉందో అర్థం కావట్లా, ఓ ఇంకా వైసీపీనే అధికారంలో ఉందా ఏంటి అన్నట్లుగా ఉంది. ఎక్కడికక్కడ ఫైళ్ళు దగ్ధం, కృష్ణా కరకట్ట పైన కావచ్చు, అట్లాగే మదనపల్లిలో కావచ్చు, దాని తర్వాత ఏదైతే పోలవరానికి సంబంధించింది నిన్న కందుల దుర్గేష్ గారు మంత్రి గారు ఆయన కూడా అక్కడ ఉన్న ఆర్డీఓ అధికారిపై మండిపడ్డారట, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి. అట్లాగే తాజాగా టీటీడీ కార్యాలయంలో అక్కడ కూడా ఫైళ్ళు దగ్ధం. సో దీన్ని బట్టి అసలు ఏం జరుగుతుంది, ఏ తప్పులు లేకుండానే ఈ విధంగా ఫైళ్ళు దగ్ధాలు అవుతూ ఉంటాయా, ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి నిజంగానే, షార్ట్ సర్క్యూట్లు అవుతున్నాయా? అక్కడేమో దీపం దేవుడి దగ్గర పెట్టిన దీపం అంటే ఆ ఫైల్ మీద పడి తగలబడిందంట. అసలు ఎట్లాంటి కట్టుకథలు వస్తున్నాయి అంటే తెరపైకి. సో దీన్ని బట్టి ఎంత దారుణమైన ఇది జరిగింది గత ప్రభుత్వ హయాంలో, ఎన్ని కుంభకోణాలు జరిగినాయి, ఎన్ని అవినీతులు జరిగినాయి, ఎన్ని అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి అనుకోవాలి. అవేమీ లేకపోతే వరుసగా ఈ విధంగా ఫైళ్ళు ఎందుకు దగ్ధాలు అవుతూ ఉంటాయి? ఓ ప్రక్కన ఈ యొక్క ఐపీఎస్ అధికారుల వ్యవహారాలు చూస్తుంటే ఈ విధంగా ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే వారిని ఎప్పుడైతే ఈ విధంగా డీజీపీ ఆఫీస్కి రమ్మని చెప్పేసి అన్నారో మరి వీళ్ళపైన విచారణ జరుగుతుంది కదా, ఆ విచారణ చేసే అధికారులకు కూడా వీళ్ళు కాల్స్ చేసి చెప్తున్నారంట, ఏంటి మీరు జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా చూడండి అని చెప్పేసి. అంటే ఆ రిపోర్ట్లు ఎక్కడ కూడా ఆ యొక్క ఐపీఎస్ అధికారులకు నెగిటివ్గా రాకుండా ఉండాలి అని చెప్పేసి అంటే. సో ఇప్పుడు వాళ్ళు ఎంతైనా ఐపీఎస్ అధికారులు, సో సిస్టంలో అందరితో వాళ్ళకి పరిచయాలు ఉంటాయి, తెలిసిన మోకాలే. సో ఎవరెవరు విచారణ చేస్తున్నారు ఏంటి అనేది తెలుసుకున్నారు, తెలుసుకుని ఈ విధంగా చేస్తున్నారు. అంటే ఇంత జాగ్రత్త పడుతున్నారు, ఇంత భయపడుతున్నారు అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో తప్పు జరిగి ఉంటుందనే భావించాలి కదా. పోనీ కూటమి ప్రభుత్వం కావాలనే కక్షపూరిత ధోరణిలో వ్యవహరిస్తుంది అనటానికి ఈ 16 మంది ఐపీఎస్లను ఎక్కడైనా సరే సస్పెండ్ అన్నా చేశారా, వేటు వేశారా? ఏమీ చేయలేదు కదా. జస్ట్ విఆర్ మాత్రమే చెప్పారు. సో ఆ విఆర్ చెప్పి వాళ్ళని ఆఫీస్కి రమ్మన్నారు, విధుల నుంచి ఎక్కడా తొలగించలేదుగా, డైరెక్ట్గా ఆఫీస్కి రమ్మన్నారు. అంటే విధుల్లో ఉన్నట్లే వాళ్ళు, సస్పెండ్ అయినట్లు కాదుగా. ఇదే గత ప్రభుత్వ హయాంలో ఆయా అధికారులపైన ఏ విధంగా చేశారు? ఉదాహరణకి ఏబి వెంకటేశ్వరరావు గారి విషయం తీసుకుందాం. ఆయన సీనియర్ ఐపీఎస్ అధికారి, ఒక డీజీపీ స్థాయి అధికారి. అటువంటి ఆయన్ని వైసీపీ అధికారంలోకి రాగానే ఆయన సస్పెండ్ చేశారా? సస్పెండ్ చేసిన తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి కోర్టు విధుల్లో జాయిన్ చేసుకోమని చెప్పినా కానీ వాటిని కూడా ఉల్లంఘించారు. మరలా రెండోసారి వెళ్ళినప్పుడు అప్పుడు కోర్టు మందలించింది, ఏంటి ఈ విధంగా ఎలా చేస్తారు అని చెప్పేసి. చివరికి రిటైర్మెంట్ రోజున కొద్ది గంటల ముందు ఆయన ఏదో నా మాత్రం పోస్ట్ ఇచ్చి రిటైర్మెంట్ ప్రకటించారు. ఇది కక్షపూరిత ధోరణి అంటే. అలాగే జాస్తి కిషోర్ గారిని, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని ఏ విధంగా టార్గెట్ చేసి చేశారు?
కానీ కూటమి ప్రభుత్వం అట్లా చేయట్లేదుగా. ఇప్పుడు అదే కూటమి ప్రభుత్వం ఆ విధంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరించట్లేదు అని చెప్పేసి వీళ్ళు ఎందుకని ఇంత అన్యాయం చేసినా కానీ, లేకపోతే మీ మీద ఈ విధంగా చేసినా కానీ మీరు ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు అనే ఈ యొక్క అసంతృప్తి కూడా తెలుగుదేశం పార్టీ కేడర్లో ఉంది. అఫ్కోర్స్ కేడర్ అన్న తర్వాత అట్లా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా హుందాతనంగా వాళ్ళని ఎట్లా కూడా విధుల నుంచి ఏం తప్పించలేదే. సో ఆ విధంగా జరుగుతుంది. సో ఇంత జరుగుతున్నా కానీ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? సో నిజంగా ఎవరైనా సరే అధికారులు వాళ్ళు నిబంధనలు అతిక్రమించకుండా వాళ్ళ పరిధిలో వాళ్ళు పనిచేసుకుంటా పోతే, ఎటువంటి రాజకీయాలకు పులుముకోకుండా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ కెరీర్ బాగుంటుంది. కానీ ఈ విధంగా జరిగితే ఏమవుతుంది? వాళ్ళ కెరీరే స్పాయిల్ అవుతుంది. ఆ యొక్క అధికారంలో ఉన్న నాయకులది ఏముంది, 5 ఏళ్ల పరిపాలన సమయంలో వాళ్ళు చెబుతూ ఉంటారు, వీళ్ళు చేశారనుకోండి బలైపోయేది వీళ్ళే. ఏదైనా సరే సంతకాలు చేసినా చర్యలకు పాల్పడినా సాక్ష్యాధారాలతో సహా దొరికిపోయేది అధికారులే. అధికార పార్టీ నాయకులు వాళ్ళు ఏముంటుంది, ఆ పార్టీ అధికారం సమయం ముగిసిన తర్వాత వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళిపోతారు, మాదే ఉందని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం. కానీ బుక్ అయిపోయేది ఎవరు? అధికారులే కదా. సో ఈ విధమైన పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇట్లా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ 16 మంది ఐపీఎస్ అధికారుల్ని ఈ విధంగా డీజీపీ ఆఫీస్కి వచ్చేసి ఉదయం వచ్చేసి సాయంత్రం వరకు కూడా మీరు అలా ఉండండి, మాకు అందుబాటులో ఉండండి అని చెప్పేసి అంటాం తప్పేమి కాదు అని చెప్పేసి కూడా చాలామంది నెటిజన్లు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ 16 మంది ఐపీఎస్ అధికారులు ఏమేమి ఎన్ని ఘనకార్యాలు చేశారనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆ 16 మంది ఐపీఎస్ అధికారులు చేసిన ఘనకార్యాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి, మీరే చూడండి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.